రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమైంది మన నాయకుడు నిత్య కృషి వరుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుషం నుంచే పాలనకి శ్రీకారం చూపడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రణాళికాబద్ధంగా పాలన రాష్ట్ర ప్రధానికానికి అందిస్తానన్నాడో అదే రకంగా ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటల్లో భాగంగా ఒక ఐదు అంశాలని నిర్ణయం తొలి సంతకం పెట్టడం జరిగింది అందులో తీసుకుంటే ఈ సమాజానికి అతి కీలకమైనటువంటి కావలసినటువంటి విజ్ఞానం ఆ విజ్ఞానాన్ని అందించేటటువంటి వ్యవస్థని బలోపేతం చేయడం కోసం మెగా టిఎస్సీని పదహారు వేల చెల్లరి పోస్టులు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది డిసెంబర్ లోపులో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది గత ప్రభుత్వం చేసింది అనేటటువంటి దుర్బుద్ధితో సామాన్యుడికి మార్కెట్కి వస్తే తృప్తిగా భోజనం చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధానంలో పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ని నిర్విధంగా రద్దు చేయడం జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో దాన్ని మళ్ళీ నేను వస్తే తిరిగి తెస్తాను అన్నాడు ఇవాళ అన్నా క్యాంటీన్ని తిరిగి తేవడం జరిగింది మన దగ్గర అయితే మన ఎన్నికలు కూడా ఉన్నంత కారణంగా మనం ఆపడం జరిగింది రేపు సోమవారం నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాం ప్రభుత్వం ఇచ్చే వరకు కూడా మేము ప్రతి సోమవారం కూడా పార్టీ పెట్టడం జరుగుతుంది ప్రభుత్వం కూడా తొందరలోనే ఇచ్చేలాగా ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి కూడా ఒకటి చెగ్గంపేట ఒకటి అని ఇంకా గోకవాలం ఒకటి శాంక్షన్ చేసుకోవాలి అది అది కూడా తొందరలో శాంక్షన్ చేసుకుని మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది ఇది మొట్టమొదటి సంతకం రెండవ సంతకం ఏదైతే ఇచ్చిన మాట నిలుపుకుంటాడు చంద్రబాబు వాడిన నిదర్శనం నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచడమే కాకుండా ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఇప్పుడైతే మాటిచ్చాడో నాలుగు వేల రూపాయలు చేస్తున్నానని ఏప్రిల్లో మాట్లాడడం జరిగింది అదే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అమలు చేస్తానని చెప్పాడు అప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నుంచి మూడు నెలల్లో రేపు ఒకటో తారీఖున రేపు వచ్చే ఒకటో తారీఖున ఇచ్చే ఫెన్షన్లో ఈ మూడు నెలల ఫెన్షన్లు వెయ్యి రూపాయలు ఏదైతే ఇస్తా ఉన్నాడో ఆ వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఫెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది ఇస్తానని చెప్పడం జరిగింది ఆ వేళ దాన్ని ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది అదే రకంగా ల్యాండ్ యాక్ట్ ఒక అయోమయ పరిస్థితుల్లో అనాదిగా వస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకోవడానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోసుకోవడానికి చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్టు రద్దుకు తొలి సంతకం పెట్ట సంతకం పెట్టడం జరిగింది రద్దు చేస్తానని మాట ఇచ్చాడు ఇమీడియట్గా వచ్చిన వెంటనే నిన్నటి రోజునే దానిని సంతకం పెట్టడం జరిగింది అలాగే ఈ ఫెన్షన్ దగ్గర గుర్తులోకి వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేసే అలాగే ఎవరైనా కిడ్నీ ఆపరేషన్ కానీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ కార్ట్ గుండె మార్పిడి చేయించుకోవడం కానీ ఇటువంటివి చేసుకున్నటువంటి వాళ్ళకి సేమ్ ఆర్థిక సహకారం అది ఇవ్వడం జరుగుతుంది అలాగే బెడ్ రేట్ ఉన్నటువంటి శాశ్వతంగా ఇంకా లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి వాడిని కూడా వికలాంగులుగా గుర్తించారు ఆరు వేలు ఇవ్వగలిగిన ఆరు వేలు పదివేలు ఇచ్చే వాళ్ళకి పదివేలు పదివేలు దాకా కూడా ఇవ్వడం ఓ పదిహేను వేలు కూడా ఇచ్చారు సంక్షేమం అంటే ఇది సంపాదించలేనటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళకి మధు తెలివి కల్పించడం అన్నది సంక్షేమం అంటారు తప్పించే ఓట్ బ్యాంక్ ఏర్పాటు చేసుకోవడం అన్నది సంక్షేమం అదే ప్రజలు గుర్తించారు నిజమైనటువంటి సంక్షేమాన్ని చంద్రబాబు ఇస్తానంటున్నాడు అని చెప్పేసి నమ్మారు విశ్వసించారు ఆ విశ్వాసానికి అనుగుణంగా ఇవాళ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది అలాగే అమరావతిని రాజధానిగా కొనసాగిస్తాను అన్నాడు ఆ కొనసాగిస్తాను అన్న దాన్ని ఇవాళ కొనసాగించడం జరుగుతుంది వాళ్ళు పండగ తీసుకున్నారు నేను చంద్రబాబు నాయుడు అదే జగన్మోహన్ రెడ్డి సెక్రటరీకి ఎళ్ళకెళ్ళకి వెళ్తే నిరసనలతోటి నల్ల జెండాలతోటి నిరసనలు తెలియజేశారు నిన్న చంద్రబాబు నాయుడు వెళ్తే పోల వర్షం గురికొచ్చారు అప్పుడు ఒక కళ నూతన కళ వచ్చింది